సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అట్లాగే ఎన్ఆర్సి, ఈ సిఏఏ ఎన్ఆర్సి ఈ రెండు బిల్లులు ఆమోదించారు. అబ్బెబ్బే అమలు చేయలేరు, ఎవరికా దమ్ము లేదు అంటూ స్టేట్మెంట్లు విపక్షాలు ఇచ్చినాయి. ఎందుకంటే పార్లమెంట్లో వాటిని ఆపడానికి చాలా కుట్రలు పన్నినాయి, కానీ రాజ్యాంగ పరంగా అసాధ్యమైనవి. చివరికి కోర్టుల దగ్గరికి వెళ్ళారు. కోర్టులు కూడా దాంట్లో రాజ్యాంగ విరుద్ధం లేదు కాబట్టి వదిలేసి వాటి జోలికి పోయినటువంటిది లేదు. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో అవి రెండు కూల్గా అమలైపోతున్నాయి. తాజాగా పాకిస్తాన్ నుండి 44 ఏళ్ల క్రితం భారతదేశంలోకి వచ్చినటువంటి బ్రెందన్ క్రాస్టో ఎవరైతే ఉన్నారో క్రిస్టియన్ ఆయన 44 ఏళ్ల క్రితం, అంటే మనం ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఫార్ములా ఏంటి, పాకిస్తాను, బంగ్లాదేశు, ఆఫ్ఘనిస్తానుల్లో సెటిల్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు హిందువులు, బౌద్ధులు, జైనులు, క్రైస్తవులు, ఇట్లాగా అంటే ముస్లిమేతరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు. అవన్నీ ఒకప్పుడు భారతదేశంలో భాగమే. వాళ్ళు మత వివక్షకు గురయ్యి తరిమివేయబడు.